ప్రతి గ్రామానికి కూడా సాగునీరు, తాగునీరు తెచ్చినటువంటి విషయం. ఇన్ని పథకాలు మనం ఎందుకు చేసుకోగలుగుతున్నామంటే జగనన్న మన జిల్లాకు ముఖ్యమంత్రి, మనవాడు. ఇదే చంద్రబాబును చూశాం. అయ్యా ఎక్కడన్నా నీళ్లు రావడం లేదు, ఇబ్బందికరంగా ఉంది, బ్రహ్మసాగర్ లేక నీళ్లు రాలేదు, కనీసం పది లక్షల రూపాయలు డబ్బులు వేయాలంటే ఈలే ఆయన. కాదు, అదేగిన జగనన్న ఆరు వందల కోట్ల రూపాయలకు లైనింగ్ ఇస్తే ఇప్పుడు బ్రహ్మసాగర్లో అక్కడ పైన పోతిరెడ్డిపాడులో నీళ్లుంటే బ్రహ్మసాగర్ లేకి నీళ్లు వస్తాయి. ఇంతకుముందు పోయిన సంవత్సరాలు వర్షాలు ఎక్కడ బల్లా అయినా కూడా బ్రహ్మసాగర్లో నీళ్లు పెట్టి రెండు కా పంటలు కూడా పండించుకున్నాం మన ఏరియాలో. కాబట్టి అనేక మేళ్ళు అనేక మందికి జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయం కానీ, అదేవిధంగా మరి విద్య కానీ, వైద్యం కానీ, సామాజిక న్యాయం అంటే బీద వాళ్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మేలు కానీ, అదేవిధంగా ప్రతి ప్రతి పథకం కూడా మహిళలకు ఇచ్చేది. మహిళా సాధికారికత అంటాం ఇదే. అంటే మహిళలను ఆ కుటుంబంలో బ బలం చేయడం, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా జగనన్న చేస్తున్నాడు. కాబట్టి మనం మన గ్రామాల్లో జగనన్న పార్టీకి మళ్ళీ ఓటు వేసి గెలిపించాలి. మాకు ఎస్సీలు, బీసీ కాలనీలు కూడా మనం గుండెకాయ లాంటి. అందుకనే మేమందరం కూడా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాం. మా వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబం, ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి మీ గడప గడపలో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతారు. కాబట్టి మీరందరూ కూడా జగనన్నను మళ్ళీ ఇద్దరికి కూడా ఓట్లు వేసి ఆశీర్వదించాలి. అమ్మ గుర్తు కూడా ఈ ఫ్యాన్ గుర్తు మొట్టమొదటిదే.
ఫస్ట్
ఎంపీకి బాక్స్ దగ్గరికి పోతాం, ఒక బటన్ నొక్కుతాం. ఎమ్మెల్యే బాక్స్ పక్కన ఇంకొక బటన్ ఉంటుంది, పక్కకు పోయి అక్కడికి ఒకటిలోనే బటన్ నొక్కాలి.
ఫస్ట్ ఉంటుంది ఫస్ట్
ఏమి కన్ఫ్యూజన్ లేదు. నెంబర్ వన్ మొత్తం పద్నాలుగు మంది ఉంటాయి ఎమ్మెల్యేలకు, పద్నాలుగు మంది పోటీ పెట్టారు. ఫస్ట్దే సుధమ్మది. ఆ ఒకటి ఎదురుగా ఫ్యాన్ ఉంటుంది, ఆడ నొక్కేయడమే బటన్, ఫ్యాన్కి ఎదురుగా ఉండే బటన్.
Avinash Reddy first
ఇంకా మిగతాయి మనం కింద చూడక్కనేలే. ఆయనకు కూడా అంటే ఎంపీ గారికి ఎన్నున్నాయో మొత్తం పోటీ పెట్టిన వాళ్ళు పదహైదు ఇరవై ఎనిమిది దాకా ఉన్నది.
ఫస్ట్ ఉంటుంది
మొట్టమొదటిది మన అవినాష్ అన్నదే,
ఫస్ట్దే ఎమ్మెల్యేకు ఫస్ట్దే, ఎంపీకి ఫస్ట్దే.
అంతే. ఇంకా మనం ఎక్కడ కింద చూసుకోకర్లే, ఎక్కడుంది అని ఎత్తుక్కోకర్లే. ఈ ఇది ఈ ఫ్యాన్ ఎక్కడుంది అని ఎత్తుక్కోకర్లే, చాలా సులభమ్మా.
మళ్ళా మీకు అందరికి కూడా వీఎంలు తీసుకొచ్చి చూపిస్తారు.
మీరే ధైర్యంగా పోయి ఓటేయండి. మళ్ళా నా కొడుకు రావాలని అమ్మడి, నా భర్త రావాలి అనే అవసరం కూడా లేదు, సులభంగా వేసేయచ్చు. అదే అదే మరి అందరికీ కూడా నమస్కారం.
జై జగన్, జై సీఎం, గోవిందరెడ్డి సార్ జై.